Circar Express channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి పర్వదినాన మన భారతీయ సంస్కృతిలో భాగమైనటువంటి యోగాని, యోగాలో చెప్పబడినటువంటి సత్క్రియల్లో ప్రధానంగా నౌలి ప్రక్రియ ద్వారా వినాయకుని యొక్క ముఖం ఆకృతిని పొత్తి కడుపు కండరాలపై చూపించడం జరిగింది. ఈ విధంగా ఒకవైపు మన సంస్కృతిని, ఇంకొక వైపు మన యొక్క పండగల్లో ముఖ్యంగా ప్రధానమైన ఆదిదైవమైనటువంటి విఘ్నేశ్వరుణ్ణి ఈ విధంగా చూపించడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉన్నది. సో మరొకమారు మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. యోగా ద్వారా ఆరోగ్యాన్ని మీరు అందరూ పొందాలని, ఆధ్యాత్మికంగా ఎదగాలని ఆశిస్తూ ధన్యవాదాలు. ఈ వినాయక చవితి పర్వదినాన ముఖ్యంగా చాలామంది అనేక రకాలుగా వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిపై తమ యొక్క భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక యోగా గురువుగా మన యొక్క యోగ శాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలి క్రియ అనేటువంటి సాధన ద్వారా వినాయకుని యొక్క ముఖం ఆకృతిని ఏర్పరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రక్రియ చేయడం జరిగింది. దీన్ని మన యొక్క యోగాలో సక్రియలని ఉంటాయండి. ఇవి శరీరాన్ని ఇంటర్నల్గా శుభ్రపరిచేటువంటి 6 క్లెన్సింగ్ టెక్నిక్స్గా చెప్పబడ్డాయి. అందులో ప్రధానమైనది నౌలి క్రియ. ఈ నౌలి క్రియలో మన యొక్క శరీరంలోని చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం ద్వారా ఆ వినాయకుని యొక్క తొండం ఆకృతి ఏర్పడుతుంది. సో ఈ విధంగా యోగాతో ఆ ఒక్క విఘ్నేశ్వరుడిపై భక్తి భావాన్ని, అలాగే యోగాపై నాకుండేటువంటి అభిమానాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రయత్నం చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క వినాయక చవితిని యోగాతో సెలబ్రేట్ చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. మరొక మారు మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై గురుదేవ్. నమస్తే.